బట్ అవర్ టైమ్ ఇస్ బీన్ డ్రాగ్ దట్ అట్రాక్షన్ అయితే ఈ ఆకర్షణ సమయం అంతా కూడా లాగబడి వ్యర్థం అయిపోతుంది అది చేతి క్రైస్తవ నడుకల్లో మనం బలహీనలు అయిపోయామో వ్యాధిగ్రస్థలం అయిపోయాము సో వీ డూయింగ్ దట్ కనుక ఈ సంగతులు చేసే చేయకుండా మనం ఉండాలి దట్స్ ఆల్వేస్ పాజిబుల్ ఇఫ్ ఫోన్ టు ద హోలీ స్పిరిట్ నావిగేట్స్ అస్ ఇది ఎప్పుడు సాధ్యం అవుతుంది అంటే పరిశుద్ధాత్ముడే మనల్ని నడిపించినప్పుడు వీలవుతుంది అలా గాడ్ గివ్స్ ఆల్ ది బెస్ట్ థింగ్స్ ఫర్ అస్ దేవుడు మనకి అన్ని శ్రేష్టమైనవి ఇస్తాడు బట్ ఓన్లీ ప్రాబ్లం విత్ అస్ ఇస్ వి మిస్ యూజ్ దెం అయితే మనతో ఉన్న సమస్య ఏంటంటే మనం వాటిని దుర్వినియోగం చేస్తాం వి హావ్ టు యూజ్ దెం బట్ వి హావ్ టు రిఫ్రెయిన్ మిస్ యూజింగ్ దెం మనం వాటిని ఉపయోగించుకోవాలి కానీ దుర్వినియోగం చేయకూడదు సో మెనీ టైమ్స్ వి హావ్ ఆర్టికులేషన్ టు మిస్ యూజ్ రాదర్ దన్ యూజ్ వినియోగించే దాని బదులుగా దుర్వినియోగం చేసేది కూడా సిట్ అండ్ స్పీక్ అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందరు వాట్ ఇస్ దాట్ ఏంటిది ఇలా చెప్తే నన్ను క్షమించండి ఇది వీడియో కాల్

ఈ రెండిటిలో ఇంగ్లీష్ లో మొదటి రెండు అక్షరాలు చూడండి దెన్ వాట్ యుల్ గెట్ ఏమొస్తుంది ఇట్స్ వాచింగ్ టీవీ ఇస్ గుడ్ టీవీ చూడటం మంచిదే బట్ సో మెనీ టైమ్స్ వీ డో నాట్ స్టిక్ ఆమ్ టు వాట్ వీ నీడ్ టు వాచ్ అయితే చాలా సార్లు ఏది చూడాలనుకుంటామో అదే చూడం మనం అది తప్పని చూస్తాం అది తప్పని చూస్తాం దర్స్ ఎ మేజర్ ప్రాబ్లమ్ విత్ అస్ మనతో ఉన్నట్టు పెద్ద సమస్య అది ప్రాబ్లమ్ ఇస్ నాట్ విత్ టీవీ చూడండి సమస్య టీవీ కాదు ప్రాబ్లమ్ ఇస్ నాట్ విత్ ద నెట్వర్క్ ఆ నెట్వర్క్ సమస్య కాదు ప్రాబ్లమ్ ఇస్ నాట్ విత్ ఛానల్ ఛానల్ తో సమస్య కాదు ప్రాబ్లమ్ ఇస్ విత్ మీ సమస్య నాలోనే ఉంది సో ఐ హావ్ టు రిఫ్రెయిన్ డూయింగ్ సో అందుకనే అది దాని విషయంలో జాగృతగా ఉండాలి చూడకుండా థర్డ్లీ మూడోది సామ్ హండ్రెడ్ నైన్టీన్ వాస్ వన్ ట్వంటీ సిక్స్ కీర్తి నూట పంతొమ్మిది నూట ఇరవై ఆరు నూట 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 పంతొమ్మిది ఇరవై ఇరవై ఆరు ఆరు వర్స్ వన్ ట్వంటీ సిక్స్ ఇట్ ఫోర్ మీ ది టు వర్క్ మేడ్ వైడ్ లా నీ చేసి ఉన్నారు తన క్రియ ఇదే సమయం ఇట్ ఈస్ టైం ఫర్ ది లా లా టు వర్క్ ది మేడ్ వైడ్ జను ధర్మశాస్త్రం చే తన క్రియ ఇదే సమయం వాట్ ఈస్ దిస్ ఇదేంటి ఇట్స్ వాట్సా వాట్సాప్ ఇట్స్ గుడ్ టు యూస్ వాట్సాప్ ఫర్ ద గుడ్ థింగ్స్ మంచి సంగతుల కొరకు వాట్సాప్ వాడడం మంచిదే బట్ సో మెనీ టైమ్స్ వీ యూస్ ఫర్ ఇట్ బ్యాడ్ పర్పస్ అయితే చాలా సార్లు కాని సంగతుల కొరకు వాడుతుంటాం సమ్ టైమ్స్ వీ విల్ కిల్ ద హోల్ లైఫ్ ఆఫ్ ఎ మ్యాన్ ఇన్ జస్ట్ సింగిల్ పోస్ట్ ఆర్ 5 మినిట్స్ ఆర్ 2 మినిట్స్ కాని సార్ చూడండి ఒక 5 నిమిషాలు 2 నిమిషాల పోస్ట్ లో ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం బ్రతుకునంత నాశనం చేస్తాం ఆల్ లైఫ్ ఇస్ కంప్లీట్లీ కొలాప్స్ పూర్తిగా వ్యక్తి జీవితం అయిపోతుంది బట్ డోంట్ విల్ విల్ నాట్ స్పేర్ సచ్ పీపుల్ అనుకో వాళ్ళని దేవుడు విడిచిపెడతాడని హ్యాస్ ఓన్ వే ఆఫ్ ఆఫ్ డీలింగ్ విత్ మనతో సంధించేటువంటి మార్గాలు వి మన గొర్రెలం సో సో షెపర్డ్ టేక్ కేర్ ఖచ్చితంగా కాపరి దాని గురించి చూసుకుంటాడు యూస్ ఎవర్ ద ఫెసిలిటీ టెక్నాలజీ ఫర్ గ్లోరీ ఏదైతే మీకు సదుపాయాలు సాంకేతిక పరిజ్ఞానం గానీ

సోషల్ మీడియా కొన్నిసార్లు అకౌంట్లు కలిగి ఉండడం మంచిది కావచ్చు బట్ సో మెనీ టైమ్స్ వి మిస్ యూజ్ ఇట్ అయితే చాలా సార్లు మనం దాన్ని దుర్వినియోగం చేసుకోం ఐఎమ్ టెల్లింగ్ ఆల్ దీస్ థింగ్స్ దట్ యూజ్ దెమ్ ప్రాపర్లీ కేర్ఫుల్లీ ఫర్ ద గ్లోరీ ఆఫ్ గో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాటన్నిటిని సరైనటువంటి విధానములో దేవుని యొక్క మహిమార్థమే జాగ్రత్తగా వాడాలని చెప్తున్నా ఇఫ్ యు ఆర్ అనేబుల్ టు యూజ్ ఇట్ ప్రాపర్లీ యూ కెన్ రిఫ్రైన్ యూజింగ్ దెమ్ ఒకవేళ మీరు వాటిని సరైనటువంటి విధానంలో వాడే శక్తి లేకపోతే పూర్తిగా వాడకపోవడం మేలు సో వన్ ఇస్ వీడియో కాల్ ఒకటి మొదటిది వీడియో కాల్ అండ్ సెకండ్లీ టెలివిజన్ రెండవది టెలివిజన్ అండ్ థర్డ్లీ వాట్సాప్ మూడోది వాట్సాప్ అండ్ ఫోర్త్లీ సోషల్ మీడియా నాలుగోది సోషల్ మీడియా నా ప్రాణం ఎల్లప్పుడు నా అరచేతిలోనే ఉన్నది ఆయన ధర్మశాస్త్రం నేను చెప్తున్నారు మీరు మీ అందరికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాల మై సోల్ ఇన్ మై హ్యాండ్ నా ప్రాణము నా అరచేతిలో ఉన్నది హౌ ట్రూ ఇట్ ఈ నిజమే కదా ఇట్ మే నాట్ బి అప్రోపరేట్ ఇంటర్ప్రిటేషన్ ఆ రిలేషన్ అంటే ఖచ్చితంగా దీని యొక్క అర్థం అది కాకపోవచ్చు చెప్పేది బట్ హౌ బ్యూటిఫుల్ ఇట్ ఫిట్స్ ఇన్ అవర్ స్మార్ట్ ఫోన్ అయితే మన స్మార్ట్ ఫోన్ విషయాన్ని చూసినప్పుడు చక్కగా సరిపోతుంది మై సోల్ ఈస్ ఇన్ మై హ్యాండ్ ఇక రాయబడి నా ప్రాణం నా అరచేతిలో ఉంది వాట్ ఈస్ దేర్ ఇన్ అవర్ హ్యాండ్ మన చేతిలో ఏముంది మీ చేతుల్లో మీ చేతుల్లో వాట్ ఈస్ దేర్ ఏముంది ఏమంట సో ప్రాణము అందుకే మొబైల్ కోసేపు కనిపించలేదండి ప్రాణం అమ్మా గుండె ఆగిపోయింది ైబిల్ బాబర్ అబౌట్ దట్ చూడండి బాగా పోయింది బైబిల్ చదివే పని లేకుండా అయిపోయింది అనుకుంటా బట్ వెన్ యూ లూజ్ యువర్ మొబైల్ వన్ యూ డోంట్ లైక్ టు ఈ డోంట్ లైక్ టాక్ విత్ అదర్స్ యూ డోంట్ లైక్ టు హియర్ వేర్ ఇస్ మై మొబైల్ వేర్ ఈస్ మై మొబైల్ కుడ్ యూ సీ మై మొబైల్ చూడండి బైబిల్ పోయిందంటే పర్వాలేదు పోయింది చదివే పని లేదనుకుంటా కానీ మొబైల్ పోయిందంటే ప్రాణమైనట్లుగా అసలు తినము త్రాగము ఏం చేయము ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటాం చివరికి చెప్తే గుండె సల్లైంది గుండె చల్లగైందంట దిస్ ఇస్ ట్రూ విత్ మెనీ ఆఫ్ ద పీపుల్ చాలా మంది విషయంలో ఇది నిజం ఐ డోంట్ సే దట్ యూజింగ్ మొబైల్ స్మార్ట్ ఫోన్ ఇస్ ఇన్ కరెక్ట్ స్మార్ట్ ఫోన్ వాడడం తప్పని నేను అంటలేదండి బట్ ఇట్ ఇస్ ఆల్వేస్ గుడ్ టు యూస్ ఫర్ గుడ్ పర్పస్ ఏదైనా మంచి కొరకు వాడడం ఎల్లప్పుడు మంచిదే బట్ సో మెనీ టైమ్స్ వి డు నాట్ యూస్ ద టెక్నాలజీ ఫర్ ద రైట్ పర్పస్ అంటే చాలా సార్లు సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన వాటి కొరకు వాడమను బట్ ద బైబిల్ సేస్ హియర్ దట్ మై సోల్ ఇస్ ఇన్ మై హ్యాండ్స్ అయితే బైబిల్ ఇక్కడ రాయబడి నా ప్రాణము అరచేతిలో ఉన్నది ఇంట్లో రెండు బయటకు వచ్చినవి ఏం మర్చిపోయినా గుర్తురాదు కానీ ఖాళీ చేయ ఉంటే మాత్రం వెంటనే గుర్తు సంథింగ్ ఐ హాఫ్ ఫొకట్ వాట్ ఇస్ ద హెవెట్ ఇంట్లోనే బయటికి రాగానే ఏదైనా మర్చిపోయినా గుర్తుండదు కానీ మన ఖాళీ చేయని ఏదో మర్చిపోయామని వెంటనే గుర్తుకొస్తుంది ఇమ్మీడియట్లీ గురెష్ టూ హో మన్ సీ వెర్నిస్ యువర్ స్మార్ట్ హోమ్ వెంటనే ఇంట్లోకి పరిగెత్తుతాను ఎక్కడున్నా స్మార్ట్ ఫోన్ అని చూస్తాను బట్ ఐ వన్ టు టెల్ యూ వన్ sad న్యూస్ ఫై యో అయితే మీకు ఒక దుర్వార్త చెప్పగలుగుతున్నా ఇన్ ద హ్యూ వెన్ దేర్ ఆర్ నో స్మార్ట్ ఫోన్స్ ఫార్ యో పరలోకంలో పరలోకంలో మీకు స్మార్ట్ ఫోన్స్ ఉండవు సో యూ హ్యావ్ టు ప్రిపేర్ హియర్ ఫర్ ద కింగ్డమ్ ఆఫ్ హెవెన్ యాస్ వో కాబట్టి ఇక్కడ పరలోక రాజ్యం ఒకరు ఇక్కడ మీరు సిద్ధపడాలి సో అవర్ టైమ్ టు ద వర్డ్ ఆఫ్ గాడ్ ఈస్ అట్రాక్టెడ్ స్క్వీజ్డ్ బై ఆల్ దీస్ ఫైవ్ థింగ్స్ బికాస్ వీఆర్ నాట్ యూజింగ్ దెమ్ ప్రాపర్లీ బట్ వీఆర్ మిస్ యూజింగ్ చూడండి మన దేవుని యొక్క వాక్యం కొరకు చేయించాల్సిన సమయం అంతా కూడా ఈ ఐదు సంగతులు తినేస్తున్నాయి ఎందుచేతంటే మనం సరిగా వాడాల్సినటువంటి వాటిని దుర్వినియోగం చేస్తున్నాం కానీ సమయం అంతా వాటికే పాడైపోతుంది నౌ యు టెల్ మీ ఇస్ దిస్ నాట్ ట్రూ ఇన్ అవర్ లైఫ్స్ ఇప్పుడు చెప్పండి ఇది మన జీవితాల్లో ఆస్తమ గాదా హౌ మెనీ టైమ్స్ వి అలొకేట్ టు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ సార్లు దేవుని వాక్యం చదవడానికి సమయం ఎంత సమయం దేవుని వాక్యం చదవడానికి యు కేట్ ఆర్ 20 మినిట్స్ సమ్ టైమ్స్ ఆఫ్నర్ అవర్ ఎన్నిసార్లు 20 నిమిషాలు కన్సల్ అరగండి బట్ ఆల్ దిస్ ఫైవ్ అయితే ఈ ఐదు సంగతులు అవర్స్ అండ్ అవర్స్ అండ్ అవర్స్ అండ్ సమ్ టైమ్స్ యు సే టైం ఇరవై నాలుగు గంటలు తక్కువ వచ్చింది అక ఉంటే బాగుంది